అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈ రోజు నుండి నేను మన వార్తలు మన కోసమని పేపర్, సాక్షి పేపర్లో చదవటానికి మీ ముందుకు వస్తున్నాను. మీకు ఈ ప్రయత్నం నచ్చినట్లయితే షేర్ చేసి లైక్ చేయండి ప్లీజ్. ఈ రోజు నుంచి నేను ఇది స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు కూడా కొన్ని వార్తలు పబ్లిక్కి వెళ్ళాలి అని నేను ఇది ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే చాలా న్యూస్ ఛానళ్ళు ఎక్కడ చూసినా ఎంతసేపు ఫస్ట్ పేపరు అంటే సాక్షి కానీ, ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతి కానీ ఏదైనా ఫస్ట్ పేపరు గురించే రాజకీయం, రాజకీయం, రాజకీయం. ఎంతసేపు ఈ రాజకీయాల చుట్టే తిరుగుతున్నాయి. ఆ మొదటి పేపర్ చదువుతారు కానీ లోపట అసలు లోపట ఏం జరుగుతుంది, మున్సిపాలిటీ, మండలాలు, గ్రామాలల్లో ఏం జరుగుతుంది అనేది ఎవరు అది చెప్పే నాదుడు లేడు. అందుకే నేను ఆ ఫస్ట్ పేపరే కాదు, లోపల పేపర్లు కూడా చదివే ప్రయత్నం చేస్తున్నా. పబ్లిక్కి కొన్ని కొన్ని తెలియాలని మీరు నా యొక్క ఛానల్ని షేర్ చేసి లైక్ చేయండి. ఈరోజు న్యూస్, ఈరోజు వార్తలు. స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% కోటా. త్వరలో 22,033 ఉద్యోగాలకు నోటిఫికేషన్, జాబ్ క్యాలెండర్ రెడీ. సినీ నటులపై ఈడీ కేసు. బెట్టింగ్ యాప్లకు ప్రచారకర్తలుగా వ్యవహరించిన నటులు, ఇన్ఫ్లుయెన్సర్లు సహా 29 మందిపై ఈడీ కేసు నమోదు చేసింది. దీని గురించి మాట్లాడుకుందాం. సినీ నటులు ప్రచారకర్తలుగా ఎన్నో పేస్టు, హార్పిక్, ఎన్నో ప్రొడక్ట్స్కి ప్రచారకర్తలుగా ఉంటారు. ఇది అందరికీ తెలుసు. కానీ ఈ ప్రచారకర్తలుగా ఉన్న వీళ్లకు కొన్ని లక్షల కోట్ల రూపాయలు వాళ్ళ దగ్గర, కంపెనీ దగ్గర తీసుకుంటారు. పోనీ అవేమన్నా వీళ్ళు వాడుతున్నారా? ప్రొడక్ట్స్ వాడరు. అది చూసి మనం మన హీరో ప్రచారకర్తగా ఉన్నాడు అని మనం వాడతాం. మన పిచ్చోళ్ళం అది. పేస్ట్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, ఏ ఐటెం తీసుకోండి, ప్రచారకర్తలుగా ఉన్న ఏ ఒక్కరు అవి తాగరు, తినరు, ఏది చేయరు. మరి మనం ఎందుకు తినాలి, మనం ఎందుకు తాగాలి? ఒకసారి ఆలోచించండి. పబ్లిక్ ఆలోచించాలి ఒకసారి. వాళ్ళేమో కోట్లు సంపాదించుకొని బాగుపడితే మనం అవి తాగి ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంది, పరిస్థితి ఉంది ఈరోజు. అవి ఏవి బాగుండవు, కానీ తాగుతాం, తింటాం. ఇది మా హీరో, మా ఫేవరెట్, కానీ దానివల్ల ఉపయోగం ఉండదు. దయచేసి ఒకసారి ఇది ఆలోచించండి. నెక్స్ట్, సర్కారు బడిలో ఐఐటి పాఠాలు, ఇది మనకు మంచి వార్త. సర్కారు బడిలో ఇప్పటి నుంచి విద్యార్థి విద్యార్థులకు ఐఐటి పాఠాలు కూడా నేర్పిస్తున్నారు. ఒకసారి అది కూడా మంచి వార్తగా వచ్చింది. నెక్స్ట్ అంటే మనకు ఏదైతే అవసరమో అదే నేను చదువుతానికి ప్రయత్నం చేస్తున్నా. దయచేసి మీరు వేరే విధంగా అనుకోవద్దు. తెలంగాణ నీట్ అర్హుల జాబితా విడుదల. 43,400 మంది జాబితా విడుదల చేసిన కాళోజీ ఆరోగ్య విశ్వవిద్యాలయం. తెలంగాణ నీట్ అర్హుల జాబితా విడుదలైంది. ప్రతి ఒక్కరూ ఆన్లైన్లో చూసుకోగలరు విద్యార్థిని విద్యార్థులు. తక్షణమే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని తెలంగాణ విద్యార్థి ఉద్యోగ జేఏసీ చైర్మన్ కోటూరి మానవతారాయ్ ప్రభుత్వం డిమాండ్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డిని కలిసి వినతి పత్రం సమర్పించారు. జాబ్ క్యాలెండర్ కోసం తక్షణం విడుదల చేయాలని రేవంత్ రెడ్డి గారిని కలిసి వినతిపత్రం సమర్పించారు. ఓకే, నెక్స్ట్ ఫస్ట్ టైం కాబట్టి కొద్దిగా అటు ఇటు అవుతున్నాయి, కొద్దిగా క్షమించండి. 44కు చేరిన కల్తీ కల్లు బాధితులు. నిమ్స్లో కోలుకున్న 27 మంది, నలుగురికి ఇంకా కొనసాగుతున్న డయాలసిస్. నిమ్స్లో బాధితులు పరామర్శించిన మంత్రి దామోదర. కల్లులో నెఫ్రోటాక్సిక్ కలవటం వల్లే ప్రమాదం. బాధితుల రక్తంలో భారీగా సీరం క్రియేటినిన్ వైద్యులు. ఘటనపై నివేదిక కోరిన మానవ హక్కుల కమిషన్. కల్తీ కల్లు హైదరాబాద్లో మన కల్లు అయితే దొరకదు. ఈ కల్తీ కల్లు వల్ల ఎంతోమంది ఇంతకుముందు కూడా చాలాసార్లు జరిగినాయి. సో దీని మీద ప్రభుత్వం సీరియస్గా తీసుకొని కల్తీ లేకుండా, వితౌట్ కల్తీ, కల్తీ లేకుండా పర్మిషన్ ఇచ్చి దీని గురించి చాలా విచారణ చేసి ఒకసారి ఆలోచన. ఎందుకంటే ఎటు పోయి పేద మధ్య తరగతి కుటుంబాలే నాశనం అవుతాయి. ఎందుకంటే వాళ్ళు పొద్దంతా పని చేసుకొని వాళ్ళకు వచ్చే 300, 400, 500, సరిపోయి 700 మందు తాగాలంటే తాగలేరు. సో ఈ కళ్ళు తక్కువ దొరుకుతుంది కాబట్టి పాపం వాళ్ళు తాగటానికి పోయి తాగటం, తర్వాత అది కల్తీ, ఆరోగ్యం పాడవటం, చనిపోవటం ఇవన్నీ జరుగుతున్నాయి. సో గవర్నమెంట్ ఏది ఆలోచించినా పేద మధ్య తరగతి వాడి గురించి ఆలోచించండి. ఇంకోసారి ఇలా జరగకుండా, కల్తీ కళ్ళు తాగి చనిపోకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. నేను అన్నీ చదవట్లేను, ఏదైతే మనకు అవసరమో అదే చదువుతాను. దయచేసి కొద్దిగా అర్థం చేసుకోండి. నవోదయలో ప్రవేశానికి దరఖాస్తులు. జవహర్ నవోదయ విద్యాలయాల్లో ఆరో తరగతి అప్లై చేసి ఆరో తరగతి ప్రవేశానికి 25-26 సంవత్సరానికి పరీక్ష వచ్చేసి డిసెంబర్ 13 జరుగుతుంది. ఈ నెల 29లో దరఖాస్తు చేసుకోవాలని పేర్కొన్నారు. దయచేసి ఐదో తరగతి చదువుకొని ఐదో తరగతి ఈ సంవత్సరం ఐదో తరగతి చదువుకున్న వాళ్ళు నెక్స్ట్ ఆరో తరగతి వెళ్ళాలి కదా, వాళ్లకు నవోదయలో ప్రవేశానికి దరఖాస్తు ప్రారంభమైనవి. అప్లై చేసుకునే వాళ్ళు ఆధార్ కార్డు, ఒక ఫోటో, సంతకం. అంటే మన ఏ స్కూల్లో చదువుతున్నామో ఆ స్కూల్లో బయట జిరాక్స్ సెంటర్లో ఫామ్ దొరుకుతుంది. ఆ ఫామ్ తీసుకొని హెడ్ మాస్టర్ తోటి నింపించుకొని ఆ ఫామ్ మీద సంతకం పెట్టించుకొని ఆన్లైన్ సెంటర్, అంటే నాది కూడా ఆన్లైన్ సెంటరే, ఆన్లైన్ సెంటర్కి వచ్చినా కాల్ చేసినా మేము రిసీవ్ చేసుకుంటాం, ఆన్లైన్ చేస్తాం. ఎవరైనా చేస్తారు బయట. అప్లై చేసుకోవాలి. విద్యా పిల్లలందరికీ అప్లై చేసేటట్టు మీరు చూసుకోండి పేరెంట్స్.
నకిలీ డాక్టర్పై వేటు. నకిలీ డాక్టర్లు కూడా ఈ మధ్యన చాలామంది పేపర్లో చాలా చూస్తున్నాం. నకిలీ డాక్టర్లు లేకుండా వాళ్ళ వల్ల సామాన్యులు చనిపోవడం, ఇలా చాలామంది ట్రీట్మెంట్ విషయాలు జరుగుతున్నాయి. కాబట్టి గవర్నమెంట్ వీళ్ళ మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నా. కల్తీ పాలు తయారు చేస్తున్న వ్యక్తిపై కేసు. కల్తీ పాలు, దీని గురించి కూడా మాట్లాడుకోవాలి. కల్తీ పాలు బయట చాలా మటుకు కల్తీ పాలు తయారవుతున్నాయి. ఈ కల్తీ పాల వల్ల పిల్లలకి చాలా సమస్యలు. సో దాన్ని బట్టి ఈ కల్తీ పాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళపై యాక్షన్ తీసుకొని ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేయాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ దొరికితే ఏదో జైల్లో పోతాం, బెయిల్ మీద బయటకు వస్తాం, అంతే. మళ్ళీ స్టార్ట్, మళ్ళీ అదే పని, మళ్ళీ కల్తీ పాలు తయారు చేసేదే. ఎవరైనా ఏ తప్పైనా అంతే, ఏదో నాలుగు పోయి బయటకు వచ్చి మళ్ళీ మళ్ళీ వ్యాపారం స్టార్ట్ చేస్తారు. అలా కాకుండా అసలు వీళ్ళు లేకుండా చేయొచ్చు కదా. వీళ్ళకి అసలు ఈ కల్తీ పాలను తయారు చేయకుండా చేయండి. ఎన్నో సమస్యల వల్ల ఇబ్బంది పడుతున్నారు.
ఇది ఈరోజు వార్తలు ఇవండి ఇవి. ఎందుకంటే ఎక్కువ పాలిటిక్సే ఉంటాయి, మనం అవి ఎక్కువ దాన్ని ఫోకస్ చేయలేము. ఎందుకంటే అవి జరిగే జరుగుతూనే ఉంటాయి, మనం దాని గురించి అంత అవసరం లేదు. మనకు కావాల్సింది సామాన్య పేద మిడిల్ క్లాస్ పబ్లిక్కి న్యూస్ కొన్ని కొన్ని తెలియ వెళ్ళాలని. ఈ రాజకీయాల గురించి మాట్లాడుకుంటే చాలా ఉంటాయి దీంట్లో. సో అది మనకు అంత అవసరం లేదు. సో అందుకే నేను ఇంతటితోటి ఇది ముగిస్తున్నాను. దయచేసి ఏమన్నా మిస్టేక్స్ ఏమన్నా ఉంటే, ఫస్ట్ టైం కాబట్టి ఈరోజు అంటే నన్ను కొద్దిగా క్షమించండి. ఏమన్నా ఉంటే ఇంకేమన్నా మీకు ఏమన్నా కావాలంటే కామెంట్ చేయండి. అది online, Jaswitha online centre, Miryalaguda, Nalgonda district. Online సంబంధించిన వర్కులు కూడా ఏమన్నా కావాలి, ఏమన్నా చేయించాలనుకుంటే కామెంట్ చేయొచ్చు. ఓకే.